The Dolphin Nature Conservation Society, in its biodiversity park, has been conducting so many internship programs you now. So this year, we have the students from various areas and localities, and we have conducted again internship program for the last again four or six weeks. Now let us see. Yes? This is Soumya. We are from BMW and DNR College. My project is microbial interactions with plants. ఫస్ట్ టైం నేను ఒక త్రీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్లో డిఫరెంట్ ఎకోసిస్టమ్స్ చూశాను లైక్ పాండ్ ఎకోసిస్టమ్ డిజర్ట్ ఎకో అండ్ ఫారెస్ట్ ఎకోసిస్టమ్ లాంటివి ఇది నేను లైఫ్ లాంగ్ మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ కింద నాకు గుర్తుండిపోతుంది థ్యాంక్ యూ ఐఎమ్ బబిత మై ప్రాజెక్ట్ ఈజ్ హెర్బల్ అండ్ మెడిసినల్ ప్లాంట్స్ మై నేమ్ ఈస్ ట్రావణి దిస్ మై ప్రాజెక్ట్ ఈజ్ జిమ్నాస్టమ్స్ నేను ఫర్ ద ఫస్ట్ టైం ఇటువంటి బయోడైవర్సిటీ పార్క్ని విజిట్ చేశాను నాకు చాలా హ్యాపీగా ఉంది నేను నాలెడ్జ్తో పాటు ఎన్నో మెమరీస్ని ఈ పార్క్లో క్రియేట్ చేసుకున్నాను మై నేమ్ ఈస్ కుసుమ మై ప్రాజెక్ట్ ఈజ్ శాక్రెడ్ గూస్ మై నేమ్ ఇస్ లత మై ప్రాజెక్ట్ ఇస్ న్యాచురల్ ఎయిర్ ప్యూరిఫైర్ ఫస్ట్ టైం ఈ యొక్క బయోడైవర్సిటీ పార్క్లో మేము ఎంటర్ అయిన ఎండేంజర్స్ స్పీసెస్ని చూ విన్నాము చదివాము కానీ ఫస్ట్ టైం యొక్క బయోడైవర్సిటీ పార్క్ చూసాం చాలా హ్యాపీగా ఉంది ఐ ఆమ్ ప్రియాంక మై ప్రాజెక్ట్ ఈస్ క్యాప్ అండ్ ఐ ఐఎమ్ శిరీష మై ప్రాజెక్ట్ ఈస్ ఆర్కిడ్స్ ఐఎమ్ నవ్య మై ప్రాజెక్ట్ ఈజ్ ఫారెస్ట్రీ ఇంతకుముందు అంటే ఎప్పుడు ఇలాంటి బయోడైవర్సిటీ పార్క్ని విజిట్ చేయలేదు ఫస్ట్ టైం చేస్తున్నాము ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎకోసిస్టమ్స్ ఉన్నాయి అలాగే ఫారెస్ట్ ఇక్కడ ఆర్కిడ్స్ అనేవి పెంచుతున్నారు సో ఇలాంటిది ఎప్పుడు మేము బుక్స్లో చదవడమే తప్ప బయట ఫస్ట్ టైం చూస్తున్నాం నాకు చాలా హ్యాపీగా ఉంది ఐ ఐఎమ్ భార్గవి వి గ్రాడ్యుయేటెడ్ ఫ్రమ్ అగ్రికల్చర్ కాలేజ్ బాపట్ల ఇక్కడ మేము అగ్రికల్చర్ ఇట్లా మేము రీసెర్చ్ కోసం వచ్చిన దాంతో పాటుగా మేము మెరైన్ కల్చర్ కూడా చూసాం ఇట్స్ అ గ్రేట్ స్టార్ట్అప్ ఇప్పుడు ఈ డేస్లో దాని కల్చర్స్ గురించి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెరైన్ ఆర్గానిజమ్స్ గురించి ఇప్పుడే మేము స్టడీ చేశాం చూసాం అన్ని గ్రేట్ ఎక్స్పీరియన్స్ హాయ్ ఐఎమ్ అరుణ ఐమ్ డూయింగ్ అన్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఆన్ ఏరోమాటిక్ అండ్ మెడిసినల్ ప్లాంట్స్ ఐ హోప్ ఇఫ్ ఎనీ వన్ వాంట్ టు నో అబౌట్ ద మోర్ నాలెడ్జ్ and learn about the medicinal plants they can come here because it has more than 500 species of medicinal plants i think it is the great place to learn about medicinal plants and other different ecosystems thank you this is harshita pursuing msc geology at andhra university i am currently working on uh, butterflies in this biodiversity park the butterflies here are eye feasting and especially the beach visit which changed my perception on the beach to uh, from envi uh, like enjoyment లో ఐమ్ ఫ్రం సమత డిగ్రీ కాలేజ్ విశాఖపట్నం మై ప్రాజెక్ట్ విస్ ఫారెస్ట్రీ అండ్ బయోడైవర్సిటీ పార్క్ ఇన్ దిస్ పార్క్ టూ థౌసండ్ స్పీషీస్ ఆఫ్ ప్లాన్స్ దేర్ ఐ ర్న్ ఫారెస్ట్రీ సో మెనీ స్పీషీస్ ఇస్ దేర్ ఇన్ దిస్ ఫారెస్ట్రీ ఐకేర్ ఆల్ దర్డిర్ మంగిప్స్ దిస్ ఈస్తి ఫ్రమ్ కృష్ణ యూనివర్సిటీ మచ్నం ఐ ప్రాజెక్ట్ ఆన్ జిమ్స్పా హియర్ అబ్జర్వ్డ్ ఒక తక్కువ స్పేస్ లో ఒక త్రీ ఏకర్స్ లో ఇన్ని డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్లాంట్స్ చూడడం